సపిండీకరణ శ్రాద్ధవిధి. మనిషి మృతి చెందిన ఏడాదికి అదే తిథినాడు ఈ శ్రాద్ధాన్ని పెట్టాలి. దీనిని న్యాయంగా సాంవత్సరిక శ్రాద్ధమనాలి. గాని జనం సంవత్సరికాలు అంటుంటారు. దీనిని పద్ధతిగా సరైన సమయంలో చేస్తే ప్రేతానికి పితృలోక ప్రాప్తి కలుగుతుంది. సపిండీకరణ శ్రాద్ధాన్ని అపరాహ్నంలో పెట్టాలి. నియమాలు చాలా వరకు ఇతర శ్రాద్ధాలలాగే ఉంటాయి. అవికాక అదనంగా ఉన్నవే ఇక్కడ చెప్పబడుతున్నాయి. పితామహాదుల ప్రతినిధి బ్రాహ్మణులు నాహ్వానించినప్పుడు ఓం పురూరవో మాద్రవ సంజ్ఞ కేభ్యో అనే మంత్రాన్నుచ్చరిస్తూ వారిని వామ పార్శ్వమందున్న ఆసనాలపై కూర్చుండబెట్టి పురూరవ మాద్రక, బనార్సీదాస్ ప్రచురణలో మాద్రకకి బదులు ఆద్రవ అనే పేరుంది, నామకులైన విశ్వేదేవులను ఆవాహన చేయాలి. పితామహ ప్రపితామహానాం ఇత్యాది వాక్యాన్ని చదివి వారి ప్రతినిధి బ్రాహ్మణుల అనుజ్ఞను పొంది మూడు పాత్రలను స్థాపించాలి. వాటిపై కుశదర్భల నుంచి ఆ పాత్రలపైనను చుట్టూనూ వేరే పాత్రలనుంచాలి. అన్య శ్రాద్ధాలలాగే అచ్ఛిద్రావధారణ పితరులకుద్దేశింపబడిన కర్మకాండ వారికి తృప్తికరంగా చేయబడాలని అందరినీ ప్రార్థించుటనే అచ్ఛిద్రావధారణ మంటారు దాకా చేయాలి. తరువాత దేవపాత్రాచ్ఛి ద్రావధారణ. అర్ఘ్యపాత్రకు ఎక్కడా కన్నాలు గాని పగుళ్లు గాని లేకుండా పలుమార్లు పరీక్షించుకొను క్రియనే దేవపాత్రాచ్ఛి ద్రావధారణమంటారు, చేయాలి. తరువాత యథావిధి క్రియను నడిపించి ఈ మూడు పాత్రలను పైకి తీసి ఓం ఏ సమానాహ సమనసో ఇత్యాది మంత్రంతో పితృపాత్రలోని జలాన్ని పితామహ ప్రపితామహ పాత్రలలో పోయాలి. పవిత్రకాలతో సహా మిగతా ఇద్దరి పాత్రలలోని జలాలను పితృపాత్రలో పోయాలి. తరువాత పితృబ్రాహ్మణుని చేతిలో అర్ఘ్యపాత్రలోని పవిత్రకాన్ని తీసి ఉంచి ఆయన తలపై, చేతులలో, పాదాలపై ఆ పాత్రలోని పూలనే సమర్పించాలి. తరువాత ఆయన చేతిలో నీటిని పోసి శ్రాద్ధకర్త తన రెండు చేతులతో అర్ఘ్యపాత్ర నెత్తి పట్టుకొని ఓం యాదివ్య అముక గోత్రమత్పిత మహ ఇత్యాది మంత్రవాక్యాలను పఠిస్తూ పితృపాత్రలోని కొంత అర్ఘ్యోదకాన్ని పితామహ ప్రతినిధి చేతులలో పోయాలి. పవిత్రక సహితంగా పరిశిష్ట జలాన్ని పాత్రలో నుండి తీసి వేరే పాత్రలో పోసి దానిని ఇతర పాత్రల మధ్య దాచాలి. పితృబ్రాహ్మణుని వామపార్శ్వంలోని దక్షిణాగ్రకుశపై ఈ పాత్రను బోర్లించి పెట్టాలి. తరువాత సీతామహాదులను గంధాదులతో సత్కరించి అగ్నౌకరణ. అగ్నౌకరణ ఒక విశిష్ట విధి. ఇందులో అపసవ్యమై నీటిలోకి రెండు ఆహుతులను మంత్రపూర్వకంగా ఇస్తారు. చేసి అవశిష్ట అన్నాన్ని పితరుల పాత్రలలో వేయాలి.
ఇలా ఆ తరువాత ఇతర శ్రాద్ధ కర్మలనే అనుసరిస్తూ బ్రాహ్మణులకు ఆచమనాన్ని తాంబూలాన్ని ఇవ్వాలి. అప్పుడు శ్రాద్ధకర్త సుప్రోక్షితమస్తు శివాపహ సంతు అనే రెండు మంత్రాలను చరిస్తూ వృద్ధ ప్రపిత మహాది క్రమంలో బ్రాహ్మణుల చేతులలో జలప్రదానం చేస్తూ పితృ బ్రాహ్మణుల చేతులలో గోత్రస్యాక్షయమస్తు అనాలి. తరువాత వారి చేతులలో తిలలతో కూడిన జలాన్ని పోస్తూ ఉపతిష్ఠతాం అనాలి. ఆ తరువాత అఘోరాహ పితరహ సంతు అనే వాక్యాన్ని శ్రాద్ధకర్త ఉచ్చరించగా అస్తు అని బ్రాహ్మణులు అంటారు. అలాగే స్వధాం వాచీప్యే అనగానే వారు ఓం వాచ్యతాం అంటూ అనుధ్వనిస్తారు. కర్త పితామహాదిభ్యః స్వధా ఉచ్యతాం అనగానే వారు అస్తు స్వధా అని అంటారు. అలాగే పితృభ్యః స్వధా ఉచ్యతాం అన్నప్పుడు కూడా అనుధ్వనిస్తారు. తరువాత శ్రాద్ధకర్త ఓం ఊర్జం వహంతి ఇత్యాది మంత్రంతో దక్షిణం వైపు తిరిగి జలధారనిచ్చి ఓం విశ్వేదేవా అస్మిన్ యజ్ఞే ప్రీయంతాం అనే మంత్రాన్ని చదువుతూ దేవబ్రాహ్మణుల చేతులలో యవలను నీటిని అర్పించి ఓం దేవతాభ్య అనే మంత్రాన్ని మూడుమార్లు పఠించాలి. పిండపాత్రలను కదిలించి ఆచమన పూర్వకంగా బ్రాహ్మణులకు పితామహాది క్రమంలో దక్షిణలివ్వాలి. ఆశిషోమే ప్రదీయం తాం అనే వచనంతో ఆశీర్వాదాన్నర్థించాలి. బ్రాహ్మణులంతటా ప్రతి గృహ్యతాం అంటారు. తరువాత దాతారోనోభి వర్ధంతాం మున్నగు మంత్రాలను చదివి అర్ఘ్యపాత్రను పైకెత్తి పట్టుకుని వాజే వాజే ఇత్యాది మంత్రాలతో దేవబ్రాహ్మణులని అభిరమ్యతాం అనే మంత్రంతో పితృబ్రాహ్మణులని విసర్జించాలి. అంటే వీడ్కొల్పాలని అర్థం. శ్రాద్ధము, శ్రాద్ధకర్త, శ్రాద్ధఫలం ఈ మూడు విష్ణురూపాలేనని బ్రహ్మదేవుడు వ్యాసమహర్షికి తెలిపాడు. అధ్యాయం 220.